హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు అయితే ఎంతోమందికి ఇష్టమైన ఆలుగడ్డ కర్రీని అయితే చేస్తున్నానండి. చాలామందికి అయితే ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఆలుగడ్డతో చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదా. సో ఈరోజైతే నేను చపాతీ, పూరి, అలాగే బగారా రైస్ అన్నిట్లోకి తినగలిగేలాగా ఆలుగడ్డ కర్రీని ఎలా చేసుకోవాలి అనేది అయితే వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండించుల వరకు అల్లం, అలాగే ఒక పది ఎల్లిపాయలు. ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరిని కానీ లేదా ఎండు కొబ్బరిని కానీ ఒక రెండు ముక్కల్ని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదారు జీడిపప్పులు, అలాగే ఒక స్పూన్ వరకు ధనియా ధనియాలను కూడా వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫస్ట్ అయితే పౌడర్లా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొన్ని వాటర్ పోసేసి దీన్ని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండేలా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని దీనిని ఇప్పుడు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టుకోండి. ఆలుగడ్డ కర్రీని నేనైతే ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో చేయడం వల్ల ఐదు నిమిషాల్లో ఈ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకొని ఒక రెండు గంటల వరకు ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత బగారా ఆకు, అలాగే యాలకులు, లవంగాలు, చెక్క వేసేసి అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. చూసారు కదా, ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మీడియం సైజు టమాటా ముక్కలను కూడా కట్ చేసి వేసుకోండి. ఇది ఒకసారి బాగా కలుపుకొని ఇది టమాటా ముక్కలు అన్నవి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా ఈ టమాటాని ఉడికించుకోండి. చూసారు కదా, ఈ విధంగా టమాటా ముక్కలన్నీ మగ్గిపోయి ఇలా సాఫ్ట్గా అవ్వాలి. ఇప్పుడు దీనిని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ముందుగా పేస్ట్ని అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఇప్పుడు దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ను కూడా పోసేసుకొని దాని మొత్తాన్ని కూడా ఇప్పుడు దీంట్లోకి వేసుకొని ఇది ఒక్కసారి మంచిగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు కారాన్ని వేసేసుకుందాం. ముందుగా దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. కారం అన్నది మీరు ఇక్కడ చూసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. సాల్ట్ని రుచికి తగ్గట్టు సరిపోను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోండి.
ఇదంతా వేసేసి మంచిగా ఒక్కసారి కలిసిపోయేలా బాగా కలుపుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి మంచిగా కారం వాసన పోయి ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యేంత వరకు మూతను పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూతను తీసి చూడండి. చూసారు కదా, ఆయిల్ అన్నది సపరేట్ అయింది. అలాగే ఈ మసాలాకు మొత్తం కూడా ఉప్పు కారం అన్నది పట్టేసిద్ది. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం పావు కిలో వరకు ఆలుగడ్డలను తీసుకొని పొట్టు తీసేసి కడిగి మీడియం సైజు ముక్కల్ని కట్ చేసి ఉంచుకోండి. ఆ కట్ చేసిన ముక్కల్ని ఇప్పుడు దీంట్లోకి వేసుకోండి. చూసారు కదా, ఆలుగడ్డ ముక్కలు మరీ సన్నగా కాకుండా అలానే లావుగా కాకుండా ఈ సైజు ఉండేలా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం మళ్ళీ ఒక్కసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ సిమ్లోనే ఉంచేసి ఉప్పు కారం అన్నది ఆలు ఆలుగడ్డ ముక్కలకి పట్టేలా కలుపుకోండి. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒక్కసారి ఆలుగడ్డ ముక్కలు అన్నది కలుపుకోండి. ఆ లోపల మనకి మంచిగా ముక్కకు అన్నది ఉప్పు కారం పడుతుందన్నమాట. ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపోను వాటర్ని అయితే పోసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని అంతవరకు కూడా వాటర్ని అయితే పోసుకోండి. చూసారు కదా, నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ని పోసుకున్నాను. మీరు కూడా గ్రేవీకి సరిపోను పోసుకున్న తర్వాత ఉప్పు కారం ఏమన్నా తక్కువైనా ఎక్కువైనా ఈ స్టేజ్లో చూసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. మీకు ఉప్పు కారం ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడు వేసేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత పప్పు కుక్కర్ మూతను పెట్టేసుకోవచ్చు. నాకు ఉప్పు కారం కరెక్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు పప్పు కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు కూడా నేను దీన్ని అయితే ఉడికించుకున్నాను. ఇప్పుడు రెండు విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయిన తర్వాత మూతను తీసి చూడండి. చూసారు కదా, ముక్క అన్నది అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిని స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే పుదీనాను వేసుకున్నామంటే ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయినట్టే. అలాగే మీరు ఇక్కడ కావాలి వాటర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇప్పుడు కొన్ని ఎక్కువైనా పోసుకోవచ్చు, లేదు కరెక్ట్గా ఉంది అనుకుంటే కొత్తిమీర పుదీనాను వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత చూసుకోండి. చూసారు కదా, మరి ఇది గట్టిగా కాకుండా అలానే మరీ లూజుగా కాకుండా గ్రేవీ అన్నది ఈ విధంగా కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకున్నామంటే ఆలుగడ్డ కర్రీ అనేది అయితే రెడీ అయిపోతుంది. దీనిని మనం అన్నం, చపాతీ అలాగే పరోటా అలాగే ఇంకా పూరికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.